పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలను ఘనంగా జరిపారు. బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు రాచూరి శ్రీధర్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో kcr అనే అక్షరాలతో తయారు చేయించిన కేక్ ను చూసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్థానికంగా ఉన్న సంజీవని ఆసుపత్రిలోని రోగులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ సీఎం kcr కు మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు.
నాడు ఉమ్మడి andhrapradesh లో telangana రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నారనే ఆవేదనతో మన kcr గారు telangana రాష్ట్ర సమితి పార్టీని స్థాపించి తెల మా మా telangana మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, మా నీరు మాకు కావాలి అని చెప్పేసి అలుపెరగని పోరాటం సుమారుగా పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి చావు నోట్లు తలు తలబెట్టి kcr గారు telangana రాష్ట్రాన్ని తీసుకువచ్చినటువంటి ఘనత మా kcr గారికి ఉంటుంది. మనమైతే జాతిపితగా గాంధీజీని ఏ విధంగా అయితే మనం తీసుకుంటా ఉన్నామో అదేవిధంగా telangana రాష్ట్రానికి జాతిపితగా పెద్ద బాపుగా మన kcr గారిని మనందరం స్మరించుకుంటూ ఉంటాం. అదేవిధంగా kcr గారు telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ అదేవిధంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకువచ్చి రైతుల కళ్ళల్లో సంతోషం చూసిన గొప్ప నాయకుడు మన kcr గారు. అదేవిధంగా telangana రాష్ట్రాన్ని దేశంలోని మొట్టమొదటి స్థానంలో నిలిపినటువంటి ఘనత మన kcr గారు అని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా kcr గారికి మా ధర్మారం బీఆర్ఎస్ పార్టీ మండల పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.